Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఫ్యాన్స్‌ను అర్థం చేసుకోవడంలోనే కాదు, వారి ఆత్రాన్ని తీర్చడంలోనూ ముందుండే ఎన్టీఆర్ ఇప్పుడు వారి కోసం బర్త్డే ట్రీట్ను రెడీ చేస్తున్నాడట. మే ఇరవైన ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా బిగ్ అప్డేట్ ప్లాన్ చేస్తుంది ప్రశాంత్ నీల్ టీమ్. ప్రస్తుతం చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ మూవీ ఫస్ట్ లుక్తో పాటు టైటిల్ను రివీల్ చేసేందుకు ప్లాన్ చేస్తోంది. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను ఫిక్స్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. మరి అదే టైటిల్ను ఫైనల్ చేశారేమో చూడాలి. గుడ్ న్యూస్! తొందరలో మెగా కాంపౌండ్లో మరో బుల్లి బుజ్జి పాపాయి రాబోతుందని ఇండస్ట్రీలో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాక్ చక్కర్లు కొడుతోంది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు రెండు వేల ఇరవై మూడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఎవరి కెరీర్లో వారు బిజీ అయిపోయారు. ఈ క్రమంలోనే ఇప్పుడు వీరిద్దరూ తల్లిదండ్రులుగా ప్రమోషన్ తీసుకోబోతున్నారనే న్యూస్ వినిపిస్తోంది. అయితే మెగా కాంపౌండ్ నుంచి మాత్రం ఈ విషయంగా ఇప్పటి వరకు ఎవరూ రియాక్ట్ అవ్వలేదు. ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ ఎక్కువ. వరుసగా రెండు సినిమాలు ఫ్లాప్ అయితే ఐరన్ లెగ్ అంటూ హీరోయిన్కు పేరెట్టడాలు లాంటివి చేస్తుంటారు. మరి రెండుకు మించి సినిమాలు పోతుంటే ఆమెను పక్కన పెట్టేయడం తప్పది అన్నట్టు బిహేవ్ చేస్తారు. అయితే ఈ పరిస్థితుల నుంచి తప్పించుకొని వరుసగా సినిమాలు చేస్తున్న పూజా హెగ్డే అలా సినిమాలు చేస్తున్నప్పటికీ ఓ కామెంట్నైతే మూటగట్టుకున్నారు. ఆమె సినిమాలు చేస్తే ఫట్ అయినట్టే అనే లైన్ వచ్చేలా చేసుకున్నారు. అయితే తాజాగా దీన్ని ఖండించారు star music director Santhosh Narayan. అవన్నీ మూఢనమ్మకాలు, ఇందులో ఎలాంటి వాస్తవం లేదంటూ కొట్టిపారేశారు. హిట్ ఫోర్ సస్పెన్స్కు తెరపడింది. హిట్ త్రీ రిలీజ్ కావడంతో నెక్స్ట్ పార్ట్లో నటించబోయే హీరో విషయంలో క్లారిటీ వచ్చేసింది. హిట్ త్రీ క్లైమాక్స్లో గెస్ట్ రోల్లో కనిపించారు Kollywood star hero Karthi. A C P Veerappan పాత్రలో కార్తీ క్యారెక్టర్ను పరిచయం చేశారు మేకర్స్. అయితే పార్ట్ ఫోర్ ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తుందన్న విషయంలో మాత్రం ఇంకా ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. శర్వా కోసం రిస్క్ చేస్తున్నారు మేకర్స్. ఏకంగా ఇరవై ఎకరాల్లో భారీ సెట్ను రెడీ చేస్తున్నారు. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతున్న latest movie Bhogi. Periodic action డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాకు సంపత్ నంది దర్శకుడు. పంతొమ్మిది వందల అరవై నేపథ్యంలో తెరకెక్కుతున్న మూవీ కావడంతో ఇరవై ఎకరాల్లో భారీ సెట్ను నిర్మించింది చిత్ర యూనిట్. ప్రస్తుతం ఆ సెట్లోనే చిత్రీకరణ జరుగుతోంది. అనుపమా పరమేశ్వరన్ ఈ సినిమాలో హీరోయిన్. విజయ్ సేతుపతి లీడ్ రోల్లో తెరకెక్కిన బ్లాక్ బాస్టర్ మూవీ మహారాజ్. చైనాలో కూడా ఘన విజయం సాధించిన ఈ సినిమాకు సీక్వెల్ను ప్లాన్ చేస్తున్నారు మక్కల్ సెల్వన్. ఇప్పటికే దర్శకుడు నితిలన్ స్వామినాథన్కు కథ సిద్ధం చేయమని చెప్పారు. విజయ్ సేతుపతి ప్రస్తుతం చేస్తున్న సినిమాలు పూర్తయిన వెంటనే మహారాజా టూ పట్టాలెక్కనుంది. బాలీవుడ్ సూపర్ హిట్ జాట్ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు దర్శకుడు గోపిచంద్ మలినేని. ఈ కథను ముందు బాలయ్యకు వినిపించానని, కానీ అప్పుడున్న సిచ్యువేషన్లో ఫ్యాక్షన్ కథ అయితే బెటర్ అని ఫీల్ అయ్యి వీరసింహారెడ్డి చేశామన్నారు. తర్వాత హిందీలో సన్నీ డియోల్ హీరోగా జాట్ సినిమాను తెరకెక్కించారు ఈయన.
మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఘట్టమనేని ప్రస్తుతం విదేశాల్లో చదువుకుంటున్నారు. అక్కడే యాక్టింగ్ కోర్స్ కూడా చేస్తున్నారు. ఆయన ఇప్పుడు షార్ట్ ఫిలిం ఒకటి చేశారు. ఇప్పుడు ఆ షార్ట్ ఫిలిం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇండియా పాకిస్తాన్ నేపథ్యంలో సాగే అబ్బాయి అమ్మాయి కథ ఈ షార్ట్ ఫిలిం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో త్వరలోనే సినిమా రాబోతోంది. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. జూన్ నుండి స్క్రిప్ట్ వర్క్ కూడా మొదలు పెట్టబోతున్నారు లెక్కల మాస్టర్. రంగస్థలం తర్వాత కాంబో రిపీట్ కానుండడంతో అంచనాలు మామూలుగా లేవు. ప్రస్తుతం పెద్ద సినిమాతో బిజీగా ఉన్నారు mega power star Ram Charan.